జరిగింది. ఆ రాయబడిన దాన్ని బట్టే మీకు వాక్యంలో నుంచి కొన్ని మనం అర్థం చేసుకునేదానికి ఇంకొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. చదువుదాం ఎవరైనా. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు త్వర త్వరగా చదవండి.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
ఇదిగో ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు.
ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను చూచును. ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్.
అవును ఆమేన్.
అల్ఫయు ఒమేగయు నేనే,
అల్ఫయు ఒమేగాను నేనే,
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో
వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభు సెలవిచ్చుచున్నాడు.
ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. మీ సహోదరులను యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యంలోను సహనంలోను పాలివాడనైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తమును
మీ సహోదరులను యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు ద్వీపమున పరవాసినైతిని.
యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసినై.
చాలు, అందరూ కళ్ళు మూసుకుంటే కొంచెం ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, చదవబడినటువంటి వాక్య భాగములో నుంచి మా అందరికీ అర్థమయ్యే రీతిగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ సరిచేసి ఉన్నటువంటి భాగంలో నుంచి మా జీవితంలో మేము ఏమి కోల్పోయినామో, ఏమిటిని దూరం చేసుకుంటున్నామో వాటన్నిటినీ కూడా మేము ఈరోజు సొంతం చేసుకున్నట్లుగా మా మనోనేత్రాలు వెలిగించమని, వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నీ వాక్యానుసారమైన జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించమని, ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ భక్తుడైనటువంటి యోహాను చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చి తరువాత ఈ ఏడో వచనము, ఎనిమిదో వచనము, తొమ్మిదో వచనంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియపరిచేస్తా ఉన్నాడు. ఏంటయ్యా ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయము అనంటే, ఇప్పుడు అన్ని చెప్పినవన్నీ ప్రాముఖ్యమైనవి కాదా అనే ప్రశ్న మీకు రావచ్చు. కానీ చెప్పిన వాటన్నిటికంటే ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఏంటయ్యా అంటే, ఆయన ఎలా వస్తాడంట? ఇదిగో మీ కొరకు ఆయన మేఘారుడై వస్తాడు. ఆయన మీ కొరకు, మీరు ఆయన కొరకు ఎదురు చూడండి, ఆయన ఖచ్చితంగా వస్తాడు అనే విషయాన్ని తెలియపరుస్తా ఉన్నాడు. ఇక చాలా విషయాలు ఉన్నాయి. ఆ చాలా విషయాల్లో నేను మొదటిగా దానికి ఈ ఏడు నుంచి తొమ్మిది వచనాలకి ఎదురు చూపు, సంఘము ఎవరి కోసం ఎదురు చూస్తా ఉంది ఈరోజు అనే పాయింట్ పట్టుకొని నేను ఇక్కడ ఏమని రాశానంటే, ఆయన రెండవ రాకడ కొరకు ఆయన చెప్తా ఉంటే మనం వింటా ఉన్నాం, వింటున్నాం కాబట్టి దానికి ఎదురుచూపు అని పేరు పెట్టడం జరిగింది. దీనికి ఎదురుచూపు దేనికోసం ఎదురుచూపు? సర్వసాధారణంగా ఈరోజు క్రైస్తవులకి ఎదురుచూపు లేదు. ఎదురుచూపు ఉంటే సంఘాలు ఈ రీతిగా ఉండవు, మనుషులు కూడా ఈ రీతిగా జీవించరు. మనిషి మనిషిగానే జీవిస్తున్నాడు కానీ దేవుని యొక్క స్వభావం మనలో కనీసము మనకున్నటువంటి, మనకు ఒకవేళ మనం అంతా కొలిస్తే ఒక పది అని అనుకుంటే ఉదాహరణకి పదిలో కనీసం ఒక్క పాయింట్ కూడా లేదు మన దగ్గర. దేవుని ఎదురు చూపు కోసం మన దగ్గర ఒక్క అంశం కూడా లేదు, ఒక్క పాయింట్ కూడా లేదు. పది పాయింట్లు అనుకుంటే ఈ పది పాయింట్లలో కనీసం ఒక్క పాయింట్ కూడా లేదు ఈరోజు సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులకి. కారణం ఏంటయ్యా అంటే నామకావాస్త భక్తి. ఇక్కడ యోహాను క్లారిటీగా చెప్తున్నాడు ఏమని? ప్రభు వస్తాడు, ఆ ప్రభు కోసం మీరు ఎదురు చూడండి. ఎలా ఎదురు చూడాలి? మీకు నేర్చుకున్నది, మీరు పొందుకున్నది, మీరు కలిగి ఉన్నది జాగ్రత్తగా గట్టిగా పట్టుకొని దాన్ని అది ఏ ఏ రీతిగా అయితే నడిపిస్తుందో ఆ రీతిగా మీరు వెళ్ళండి అని భక్తులైనటువంటి యోహాను ఆ పత్మాసు ద్వీపంలో నీళ్లు లేనటువంటి ప్రాంతంలో చేరి ఆయన దర్శనాన్ని చూస్తా మనకు చాలా విషయాలు నేర్పించాలని ఇక్కడ రాసి పెడితే, ఈరోజు సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు దేనికోసం వస్తున్నారయ్యా అంటే, ఏదో కాలక్షేపానికి వచ్చేసాం, కాలక్షేపానికి విన్నాం, వెళ్ళిపోతున్నాం. ఇది కాదు క్రైస్తవ్యం. క్రైస్తవ్యం అంటే ఖచ్చితంగా క్రీస్తుని పోలి మనం అన్ని విషయాల్లో నడవలేకపోయినా కొన్ని విషయాల్లో అయినా మనం నడిచేదానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో చాలా మంది ఈ లోకంలోకి రకరకాలైనటువంటి సిద్ధాంతాలు, రకరకాలైనటువంటి బోధలు వచ్చేసాయి. ఈ బోధలను బట్టి యేసు ప్రభువును నమ్ముకోవాలంటే భయం వేస్తుంది జనాలకి. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఎక్కడ ఏ రీతిగా నమ్ముకునే దానికేమో పాపం తోడ్పడి వస్తున్నారు, కానీ ఇక్కడ కొన్ని విషయాలు జరగకపోయేదానికి మరలా ఎంత స్పీడ్గా వస్తున్నారు అంత స్పీడ్గా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఇది ఎవరు తప్పు అయ్యా అని చూస్తే ఇది విశ్వాసం తప్పు కాదు నా లెక్క ప్రకారం. ఇది ఎవరి లెక్క వాళ్ళు అప్పగిస్తారు రేపు ఒక రోజు. కానీ విశ్వాసులకి పాపం ఏంటంటే వాళ్ళు ఉన్నటువంటి బాధను బట్టి, వాళ్ళు ఉన్నటువంటి శ్రమను బట్టి ఇక్కడ చేరి చెప్పే వాళ్ళంతా కూడా ఎలా చెప్తున్నారంటే, దేవుని దగ్గరికి రాండి, దేవుని దగ్గర నుంచి పొందుకోండి, దేవునికి ఇవ్వండి, దేవుని దగ్గర నుంచి తీసుకోండి. ఇలాంటి బోధలు చాలా ఎక్కువైపోయినాయి. ఆ రోజుల్లో ఎందుకు అలాంటి బోధ చేశాడు, అలా ఇవ్వద్దు అనేది కాదు నా ప్రశ్న. దేవునికి ఇచ్చి మన ఆశీర్వాదాలు అనుభవించంటే ఖచ్చితంగా దేవునికి కొన్ని ఇవ్వాలి.
దానికి దేవుడు ఒక పరిమితి పెట్టాడు. ఆ పరిమితి ప్రకారం మనము దేవుని మందిరంలో ఏముండాలి, దేవుని మందిరంలో ఏమి ఉండకూడదో, లోకంలో ఉన్నవారు ఎలా ఉండాలనో మనం ఎలా ఉండాలనో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ ఏర్పాట్లో ఉన్నాం. ఈ విషయాన్ని నేను ఎక్కువగా హైలైట్ చేయను, ఎందుకంటే దీని విషయము ప్రభు చేయాలి కానీ ప్రభు ఒక్కొక్కరొక్కరు ప్రేరేపించాలి కానీ పదే పదే నువ్వు చెప్పుకున్నంత మాత్రాన అక్కడ ఏమీ వచ్చేది లేదు. దాని విషయం వద్దు. కానీ ఇక రెండో విషయం, మీరు దేవుని దగ్గరికి రాండి, మీకు అన్ని ఫ్రీగా ఇస్తాడని చెప్తున్నాడు. ఫ్రీగా ఇవ్వాలంటే మనం జనవరి ఫస్ట్ రోజు లేకపోతే ముప్పై ఒకటో తారీఖు రోజున, అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రిలో కొన్ని కొన్ని వాగ్దానాలు ఇస్తారు చర్చిల్లో. ఎందుకంటే కనీసం ఆ రీతికైనా జీవించి ఆ రీతికైనా సంతోషపడతారనే ఉద్దేశంతో ఇస్తారు సేవకులు. ఆ వాగ్దానం మన జీవితంలో ఫలించాలి అంటే ఖచ్చితంగా మనము ఆ వాగ్దానానికి వెనకేం జరిగింది, ఆ వాగ్దానానికి ముందేం జరుగుతుంది, ఇవి పరిశీలన చేసుకొని ఇవి నీ జీవితంలో ఉన్నాయా, ఉంటే ఖచ్చితంగా వాగ్దానం ఫలిస్తుంది. అలా లేకుండా ఇదిగో నీకు మునుపటికి ఇద్దరు పిల్లలు పుడతారు నీ గర్భంలో అన్నారు, కానీ పెళ్లిగా నాకు వచ్చిందనుకో ఆ వాగ్దానం ఎట పడతారు? పెళ్లిగా నాకు వచ్చింది ఆ వాగ్దానం ఎట పడతారు? ఆ వాగ్దానాలన్నీ మీరు సంతోషానికి మాత్రమే. ఆ వాగ్దానం ఫలించదని కాదు నా ఉద్దేశం. ఫలించాలి అంటే ఖచ్చితంగా చాలా విషయాలు చేయాలి మనం. అట్లాగనే ఇక్కడ యోహాను భక్తుడు క్లారిటీ చెప్తున్నాడు, ఇదిగో మీరు మూఢభక్తితో మూఢ విశ్వాసంతో ఉండొద్దు, ప్రభు ఖచ్చితంగా వస్తాడు, వస్తాడు కాబట్టి నేనే మీకు సాక్ష్యం. మీరు పదో వచనాన్ని తొమ్మిదో వచనాన్ని గమనిస్తే నేనే మీకు సాక్ష్యం. ఏంటికి సాక్ష్యము? ఆయన ఎక్కడన్నా సంతోషపడ్డాడా? ఎక్కడన్నా సుఖపడ్డాడా? ఎక్కడన్నా బిల్డింగ్లు కట్టుకున్నాడా? ఏం కట్టుకోలేదు. ఏం కావాలి? ఈ లోకంలో ఆయన రాజ్యం ఈ లోకంలో స్థాపించబడాలి అంటే ఖచ్చితంగా ఏం అవసరం అంట? శ్రమ అవసరం. శ్రమ లేకుండా నువ్వు ఫలించలేవు, ఏ విషయంలో కూడా ఫలించలేవు. ఇది మొదటి నుంచి ఆది నుండి అట్లాగే కంటిన్యూ అవుతా ఉంది. అట్లా శ్రమ లేకుండా నువ్వు సుఖపడుతున్నావు అంటే అది నువ్వు ఎక్కడున్నావో, నువ్వు అసలు దేవునితో కూడా ఉన్నావో లేకపోతే ఇంకొకరితో కూడా ఉన్నావో నువ్వు నువ్వే పరిశీలన చేసుకోవాలి. సరే, ఇక్కడ ఎన్ని విషయాలు చెప్తున్నాడు అయ్యా అంటే ఇక్కడ మూడు విషయాలు, మూడు వచనాల్లో చాలా విషయాలు ఉన్నాయి. అందులో మొదటి ఏడో వచనంలో ఎలా వస్తాడు ఆయన? వస్తాడు, వస్తాడు, వస్తాడు. ఎలా వస్తాడు ఆయన చూద్దాం. ఎలా వస్తాడు, మనం ఎలా ఉండాలి, మనం ఎలా ఉంటే ఆయన ఎలా వస్తాడో కొన్ని వచ్చిన కొన్ని వచనాలు మనం పరిశీలన చేద్దాం. ఆయన ఎవరి కోసం వస్తాడంటమ్మా? ఆయన ఎవరి కోసం వస్తాడని చెప్పాడు? ఇప్పుడు చదవండి ఒకసారి ఏడో వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారు కూడా చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు.
అవును, ఆమేన్. అంటే ప్రతి ఒక్కరు చూస్తారని, భూజనులంతా అంటే ప్రతి ఒక్కరు చూస్తారని అర్థం. ప్రతి ఒక్కరంటే అందులో నువ్వు నేను కూడా ఉన్నావని అర్థం. మరి అలాంటి వ్యక్తులు ఎలాంటి వ్యక్తులు చూస్తారు ఆయన్ని? కొన్ని వచనాలు మనం చూద్దాం. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. చదవండి ఆయన. ప్రకటన గ్రంథంలోనే ఉండండి.
నేను నేను వచ్చే వరకు
ఏం చెప్తున్నాడంటే సంఘంతో ఆయన యందు విశ్వాసం కలిగినటువంటి వారి కోసం, ఆయన కొరకు ఎదురు చూసిన వారి కోసమే ఇది. ఆయన కోసం ఎదురు చూడని వారికి కాదు ఇది ఈ మాట. ఆయన కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, సంఘంలో చాలా మంది విశ్వాసులు ఉన్నారు. ఎవరైనా ఆయన కోసం ఎదురు చూస్తున్నారా? లేదు. ఆయన కోసం ఎదురు చూసే వాళ్ళు ఎలా ఉంటారో ఆ కింద వచ్చిన కొన్ని వచ్చినా నేను చూపిస్తాను. అలాంటివి మీలో ఉన్నాయి అంటే ఖచ్చితంగా మీరు కూడా ఆయన కోసము ఎదురు చూస్తున్నారనే దాని అర్థం. ఒకవేళ అలాంటివి లేవు అంటే ఖచ్చితంగా ఇకనైనా అలాంటి స్వభావం కలిగి జీవించేదానికి మనం సిద్ధపడాలనే ఆయన యొక్క ఉద్దేశం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు కనుక దేవుని వాక్యము చాలా శ్రేష్టం. దాన్ని మనకి ఇష్టం వచ్చినట్టుగా మలుచుకునే దానికి కుదరదు. ఉన్నది ఉన్నట్టుగానే మనం ప్రకటించేదానికి సిద్ధపడాలి. ఎలా వస్తాడు? మొదటిగా ఎలా వస్తాడు ఆయన? నాయన ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఇరవై ఐదో వాక్యంలో చూడండి, ఎట్లా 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 చెప్తున్నాడు ఆయన.
నేను వచ్చే వరకు నీకు కలిగి ఉన్న దానిని
నేను వచ్చేంత వరకు మీకు కలిగి ఉన్నదాన్ని, ఏం కలిగి ఉన్నారు నాయన? ఏం కలిగి ఉన్నారు? మీకు కలిగి ఉన్నదాన్ని అన్నాడు. ఏం కలిగి ఉన్నాం మనము? దేవుని ఆజ్ఞలు కలిగి ఉన్నాం. దేవుడు కొన్ని మాటలు మనకి ఇచ్చున్నాడు. ఇవన్నీ మనం కలిగి ఉన్నాం. ఇవన్నీ మనం పొందుకుని ఉన్నాం. పొందుకున్న వాటిని ఆ ఏం చేయాలి చూడు,
గట్టిగా పట్టుకొని
గట్టిగా, ఓటిగా కాదు. ఏదో శ్రమ వచ్చేసిందిలే వదిలేద్దాం ప్రభుని, నాకెందుకు వచ్చిన గొడవలే, చేసేవాళ్ళే చేసుకుంటారులే, ఇవి ఇవన్నీ అట్లా అనుకుంటున్నారేమో. అట్లా అనుకోవద్దు. వాటిని గట్టిగా పట్టుకోండి. మీరు ఏదైతే ఏ ఉపదేశాన్ని అయితే విన్నారో దాన్ని గట్టిగా పట్టుకోండి. ఆ గట్టిగా పట్టుకున్నది ఎలా ఉండాలి? దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి ఉన్నప్పుడు మాత్రమే గట్టిగా పట్టుకోగలం. లేకపోతే దేవుని వాక్యం ఒకవైపు, మీరు ఒకవైపు ఉన్నట్లే. కాబట్టి ఖచ్చితంగా మనం ఎలా ఉండాలంట? గట్టిగా ఉండాలంట. ఇరవై ఐదో వాక్యం పూర్తి చదువునాయి. నేను వచ్చే వరకు మీకు కలిగి ఉన్న దాన్ని గట్టిగా పట్టుకొని ఉండండి, అప్పుడు మాత్రమే మీరు నా కోసం ఎదురు చూసినట్లు. ఇంకొంచెం వాక్యం నేను మూడో అధ్యాయం పదకొండు మూడో అధ్యాయం మూడో వచ్చింది మూడో అధ్యాయం మూడో వచ్చింది.
నీవెలాగూ ఉపదేశం పొందితివో,
నీవు ఏదైతే వింటివో,
ఎలాగూ వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని గైకొనుచు మారు మనసు పొందుము.
ఎలాగ వింటివో జ్ఞాపకము చేసుకుని దాన్ని గైకొనుచు మారు మనసు పొందుము.
నీవు జాగరూకుడవై ఉండని ఎడల ఉండ జా
నీవు మెలకువ కలిగి ఏంటంట, నీవు జా జాగరూకుడివై అంటే నీవు మెలకువ కలిగి ఉండని ఎడల నేను ఎలా వస్తానో.
ఉండ ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను.
మెలకువ అంటే నిద్రపోతున్నానని కాదు ఇక్కడ అర్థం. ఆయన ఇక్కడ జాగరూకుడివై అనే పదం కనబడింది, దానికి నేను మెలకువ కలిగి అని అన్నాను. అంటే నిద్రపోతున్నానని కాదు దాని అర్థం. నువ్వు దేవుని విషయంలో మారు మనసు విషయంలో పైన మనకు కాంటెక్స్ట్ ముఖ్యం. పైన ఏ పదం మాట్లాడుతుంది దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. పైన ఏం మాట్లాడుతా ఉన్నాడు ఆయన? మారు మనస్సు, ఖచ్చితంగా మారు మనసు అని చెప్తా ఉన్నాడు ఇక్కడ. మారు మనసు నేను మళ్ళీ ఒకసారి చదువు. నేను నీవు ఏ ఉపదేశము పొందితివో, నువ్వు ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకొని దాన్ని గైకొనుచు మారు మనసు పొందుము.
నీవెలా ఉపదేశం పొందితివో, ఎలాగ వింటివో జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. నీవు జాగరు
నీవు మెలకువ కలిగి ఉండని ఎడల
నేను దొంగవలే వచ్చేదను.
ఆ నువ్వేం చేస్తుంటావు? నువ్వు మారు మనసు కలిగిన వాడివి కాకుండా ఉంటే, లేకపోతే ఒకవేళ నీవు ఆజ్ఞలు, మారు మనసు అంటే దేవుడు పెట్టినటువంటి కొన్ని ఆజ్ఞలను మనం విని విననట్టుగా ఉన్నట్టుని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం మారు మనసు కలిగి ఉండని ఎడల ఆయన ఎలా వస్తాడంట? దొంగ వలె వస్తాడంట. రేపు వస్తాడంటే ప్రభు, ఈ రోజంతా మనం చేయాల్సిందంతా చేసేద్దాం అని అనుకుంటున్నారేమో. లేదు లేదు, ఆయన ఈ రోజు రాత్రికే వస్తాడేమో, లేకపోతే ఇంకా కాసేపుకి వస్తాడేమో. కాబట్టి ఆయన చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే, ఖచ్చితంగా వస్తాడు ప్రభు. ఆ ప్రభు వచ్చేంత వరకు నువ్వు ఎలా ఉండాలా? ఖచ్చితంగా దేవుడు చెప్పినటువంటి వాటిని గట్టిగా పట్టుకో ఉండాలి. ఏంటయ్యా అంటే ఆయన చెప్పినటువంటి మాటలు ఏమేమి పట్టుకో ఉన్నాడో ఇంకొన్ని వచనాలు మనం చూద్దాం. ఆయన పదిహేనవ వచనం చూడమా, అదే అధ్యాయం పదకొండవ వచనం, సారీ మూడవ అధ్యాయం పదకొండవ వచనం.
నేను త్వరగా వచ్చుచున్నాను.
ఆ నేను త్వరగా వస్తున్నాను, ఎవడను నీ కిరీటము అంటే నువ్వు దేన్నైతే పొందుకుని ఉన్నావో, దేనితో అయితే నిబంధన చేసుకుని దేవుని దగ్గరకు వచ్చావో దాన్ని ఎవరు అపహరిస్తారు?
ఎవడును నీ కిరీటము అపహరింపకుండునట్లు,
ఎవరు అపహరిస్తారు? ఇక్కడ మామూలుగా దొంగతనం ఎవరు చేస్తాడు? దొంగ చేస్తాడు. అంటే ఇప్పుడు సైతాన్ గాడు నీ దగ్గరకు వచ్చి అనేక రీతిలుగా నిన్ను శ్రమ పెట్టి అనేక రీతిలుగా నిన్ను అవమానాలు పరిచినప్పుడు నువ్వేం చేస్తావు? దేవుని విషయాన్ని పక్కన పెట్టి వదిలేద్దాం అనుకుంటావు. అలాంటి విషయంలో వదలొద్దు, నువ్వు జాగ్రత్తగా గట్టిగా పట్టుకుని ఉండు, నేను దొంగ వలె వస్తానని చెప్తాను చెప్తా ఉన్నాను. చదువు, ఇంకా చదువు.
ఎవడును నీ కిరీటం అప అపహరింపకుండునట్లు నీవు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
ఎవడును నీ కిరీటమును దొంగిలించవద్దు, నీవు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో ఉండు.
జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా
జయించు వానిని నా దేవుని ఆలయములో ఆ నీవు ఎప్పుడైతే గట్టిగా పట్టుకొని నిలబడతావో అలాంటప్పుడు మాత్రమే నిన్ను ఏం చేస్తాడంటమ్మా? దేవుని ఆలయములో స్తంభము. స్తంభం అంటే ఈ రేకులకి సపోర్ట్ అని కదా దాని అర్థం. దేవుని ఆలయంలో కదా ఎట్లా అర్థమవుతుందంటే దేవుని వాక్యము అనేకులకి రకరకాలుగా అర్థమవుతుంది. దేవుని ఆలయంలో నువ్వు స్తంభంగా ఉంటావు అని అన్నావు అనుకో, ఇప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే దేవుని ఆలయంలో నేను ఎట్లా స్తంభంగా ఉండాలా అంటే ఈ రేకులు నేనే మొయ్యాలా, ఈ భారం అంతా నేనే మొయ్యాలా, అది దాని అది కాదు దాని అర్థం. అక్కడ నువ్వు కలిగిన దాన్ని ఎప్పుడైతే గట్టిగా పట్టుకుంటావో నీవే స్తంభ సంఘానికి ఒక ప్రధాన వ్యక్తిగా ఉంటావని దాని అర్థం. నువ్వు ఎప్పుడు పట్టుకున్నప్పుడు పట్టుకున్నప్పుడు మాత్రమే, పట్టుకున్నప్పుడు నువ్వు ఉంటావా? నువ్వు ఒక కనీసం కాలి ముందుగా కూడా పనికిరావు. నువ్వు ఎప్పుడైతే పట్టుకుంటావో అప్పుడు నువ్వు మూల స్తంభంగా, అంటే సంఘ భారం అంతా నీ మీద పెడతానని దాని అర్థం. అలాంటి భారం మనకుందా? మనకుందో లేదో ఈ వచనాలను బట్టి మనము చూసుకుందాం. ఎవరికైతే ప్రభు వస్తాడు, ప్రభువు కోసం నేను ఎదురు చూస్తున్నాను అనుకున్న వాడికి ఇలాంటి భారం కలుగుతుంది. అలాంటి భారం కలిగిన వాడికి శ్రమ ఉంటుందా, సంతోషం ఉంటుందా? ఖచ్చితంగా శ్రమే ఉంటుంది. ఎందుకని మనకు యోహానే గుర్తు. యోహాను పత్మాసు ద్వీపంలో నానా రీతిలో శ్రమలు అనుభవించిన వ్యక్తి. అక్కడ మంచినీళ్ళు ఉండవు, తాగేదానికి నీళ్లు ఉండవు. అలాంటి సమయంలో కూడా ప్రభువుని గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఇదిగో విశ్వాసులారా, మీరు జాగ్రత్తగా ఉండండి, మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోండి, మీరు మూల స్తంభాలుగా ఉండాలి. ఒకవేళ ఇప్పుడు ఉండలేకపోతున్నారేమో, రేపటి నుంచి అయినా ఉండేదానికి సిద్ధపడండి. ఈరోజు వాక్యం మాట్లాడుతుంది అని మనం నేర్చుకునేదానికి ఎలా వస్తాడంటే ఆయన దొంగ వలె వస్తాడు అని మనకు కొన్ని విషయాలు తెలిసాయి. అర్థమైంది? ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఆ విషయాలన్నీ చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. ఎలా వస్తాడంటే ఆయన దొంగ వలె వస్తాడు. ఒక విషయం తెలిపింది. రెండోది, ఎలా దొంగ ఎలా వస్తాడు? దొంగ వచ్చినప్పుడు కనబడుతుందా? కనబడదు. కానీ కింద వచ్చిన వాళ్ళు ఏ మాట మాట్లాడాడు? ఆయన పొడిచిన వారు కూడా చూస్తారన్నాడు. అంటే దొంగతనం అది, దాని అర్థం అది కాదు. దొంగ వలె వస్తాను అంటే నీవు ఎప్పుడైతే మర్చిపోయి ఉంటావో, నీ ఆజ్ఞలన్నీ నేను చెప్పిన మాటలన్నీ పక్కన పెట్టినప్పుడు వచ్చేస్తాను నేను. అప్పుడు వచ్చి ప్రభువా నన్ను క్షమించంటే కుదరదు అని దాని అర్థం. ఎలా వస్తాడంటే ఆయన మేఘారుడై వస్తాడని చెప్తున్నాడు. ఎలా వస్తాడో చూద్దాం. తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక లేకపోతే ముందుగా దానియేలు గ్రంథం చూడండి, ఎలా వస్తాడో ఆయన దానియేలు భక్తుడు ముందుగానే తెలియపరుస్తా ఉన్నాడు. ఆయన ఎలా వస్తాడు? కొన్ని వచనాలు మాత్రమే, చాలా వచనాలు ఉన్నాయి, అన్ని నేను చెప్పండి కానీ కొన్ని వచనాలు మాత్రం చెప్తాను. ఏడో అధ్యాయం పదమూడో వచనం, దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము పదమూడో వచనం చూడండి, ఆయన ఒకసారి గమనించండి.
రాత్రి కలిగిన దర్శనం దర్శనములను నేనింకా చూచుచుండగా
ఆ ఆ ఏం చెప్తున్నాడు ఇక్కడ? రాత్రి కలిగినటువంటి దర్శనాన్ని నేను ఇంకా చూస్తా ఉన్నాను. అంటే ఎప్పుడు దాకా? రాత్రి కలిగింది పొగులు కూడా చూస్తున్నాడు అని అర్థం, లేకపోతే తెల్లవారుజామున కూడా చూస్తున్నాడు అనేది దాని అర్థం.
ఆకాశ మే మేఘారూఢుడై
ఆకాశ మేఘారుడై
మనుష్య కుమారుని పోలిన
మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి
ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని
ఆ మహావృద్ధుడగు వాడిని సన్నిధిని ప్రవేశించి
సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను.
ఆయన సముఖమునకు తేబడెను.
సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడువారు ఆయన్ను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకీయబడెను.
సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడు వారందరూ ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆ ఏంటంట అప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏమి ఉండవు అక్కడ. అర్థమైందా? ఆయన ప్రభుత్వం మాత్రమే ఉంటది. ఆ ప్రభుత్వం ఎలా ఉంటుందంటే అక్కడ నీతి నీతి ప్రభుత్వం మాత్రమే, అన్యాయం ఉండదు ఇక్కడ. అక్కడ అక్కడ అన్యాయమే ఉండదు. అక్కడ అంతా న్యాయం. ఎవడు ప్రతి ఒక్కడు న్యాయం చేయాల్సిందే. అక్కడ ప్రతి ఒక్కడు నీకు నచ్చినట్లుగా ఉండేదానికి కుదరదు. అలాంటి రాజ్యం, ఆ రాజ్యం కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. అలాంటి రాజ్యం కోసం మనం ఎదురు చూడాలని మనకి మనకి ముందుగానే తెలియపరుస్తా ఉన్నాడు. ఇంకొన్ని వచనాలు నేను చెప్తాను, మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి, కొన్ని వచనాలు రాసుకోండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై వచనము. మత్తయి సువార్త కొన్ని వచనాలు ఆయన ఎలా చూస్తాం మనం అనే విషయాలు కొన్ని వచనాలు చెప్తాను నేను. మీకు యూట్యూబ్లో కూడా దొరుకుతుంది, అవి మళ్ళా మీరు ఒకసారి వెనక్కి తిప్పుకొని చూసుకోవచ్చు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనము, ఇరవై ఆరో అధ్యాయము అరవై నాలుగో వచనము. ఇప్పుడు తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగు పదహారు పదిహేడు చదవండి. నేను ముగిస్తాను దాన్ని, ఆ భాగాన్ని ముగిస్తాను, త్వర త్వరగా చదవండి. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ఎలా వస్తాడని చూపిస్తాడు అక్కడ.
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ
ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను
దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
ఎట్లా వస్తాడంట? పరలోకం నుండి ప్రభు దిగి వస్తాడని చెప్తా ఉన్నాడు. ఇంకొన్ని వచనాలు నాయన, లూకా సువార్త లాస్ట్ వచనం, లాస్ట్ మాట నాయన.
క్రీస్తు
మత్తయి సువార్త పదహారు ఇరవై ఏడు ఉంది, యోహాను సువార్త పద్నాలుగు మూడు, అపోస్తలుల కార్యము ఒకటి పదకొండు చదవండి. మీరు అవన్నీ చదవలేదు, మీకు చెప్పాను, మీరు అలా చదువుకునే దానికి ఆ యూట్యూబ్లో ఉండేది ఉంటాయి కాబట్టి మీరు రాసుకోవాలని అవసరం లేదు. లాస్ట్ చివరి మాట, ఆయన ఎలా వస్తాడో చూద్దాం. అపోస్తలుల కార్యము ఒకటో అధ్యాయము పదకొండో వచనం. ఎంత అద్భుతమైన మాట చూడండి అక్కడ.
గలిలయ మనుషులారా,
అక్కడ ఏం చెప్తున్నాడంటే యేసు ప్రభు అప్పుడే ఆరోహణమైనటువంటి సన్నివేశం అది. ఎలా ఆరోహణమయ్యాడైనా చెప్తున్నాడు ఇప్పుడు. గలిలయ మనుషులు.
మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు?
మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తా ఉన్నారు?
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన
మీ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళబడిన ఈ యేసే
ఈ యేసే ఏ రీతిగా పరలోకముకు వెళ్ళుట మీరు చూచితిరో
ఎలాగైతే పరలోకానికి వెళ్ళాడో అలాగనే ఈ భూమి మీదకి తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఎట్లా వస్తాడంటమైనా మనకుందా ఇలాంటి నిరీక్షణ? యేసు ప్రభు వస్తాడు తిరిగి అని ఎంతమంది నిరీక్షణ కలిగి ఉన్నారు ఈరోజు? ఎవరికి చాలా మందికి నిరీక్షణ లేదు. కానీ మాట వారికి మాత్రం ప్రభు వస్తాడు, ఆ ప్రభు కోసం మేము ఎదురు చూస్తున్నామని చెప్తున్నారే కానీ ఆ మాట మాటలు గట్టిగా పట్టుకున్నారు. కానీ ఆయన చెప్పిన మాటలు ఏం గట్టిగా పట్టుకోవడం లేదు. ఆయన చెప్పిన మాటలు గట్టిగా పట్టుకున్నప్పుడు నువ్వు ఎలా ఉంటావు ఆయన రాజ్యంలో? ఉండలేవనే దాని అర్థం. అక్కడ ఉన్నటువంటి గలిలయ మనుషులు చూస్తున్నారు, ఇది నిజమేనా? ఆరోహణ పోతున్నాడు అసలు యేసు ప్రభు పైకి, ఈయన దేవుడేనా అనే ప్రశ్నలు వచ్చిండే వాళ్ళకి. ఆ ప్రశ్నలు బట్టి వాడు ఎదురు చూస్తా ఉన్నాడు. ఆల్రెడీ చెప్పాడు, నేను వస్తాను, నేను తిరిగి లేస్తాను, మరలా నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను, నేను ఎలాగ వెళ్ళాను అలాగే తిరిగి వస్తానని శిష్యులకు చాలా చోట్ల చెప్పాడు. కొండ మీద ప్రసంగంలో చాలా విషయాలు చెప్పాడు ఆయన. నేను మూడో దినాన్ని మందిరం కడతానన్నాడు. వాడికి అనుమానాలు, అనేక రకాల అనుమానాలు. ఈరోజు కూడా అదే అనుమానాలతో మనం కొనసాగిపోతా ఉన్నాం. దేవుడు మన కోసం వస్తాడు అనే విషయాన్ని చాలా మంది మర్చిపోయి మనసుకు నచ్చినట్లుగా, వాళ్ళకు నచ్చినట్లుగా చేస్తా ఉన్నారు. ఆ రోజు కూడా అదే జరిగింది, వాళ్ళకు నచ్చినట్లుగా చేశారు. ప్రభువు చెప్పాడు, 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 వెళ్ళిపోయాడు. ఆఖరికి నలభై సంవత్సరాల వాళ్ళకి గడువు ఇచ్చాడు. మనం మేలు, మనం ఎంతో దేవుని దయ పొందినటువంటి ప్రజలు, మనకు వేల సంవత్సరాలు జరిగిపోతా ఉన్నాయి. కానీ మన మీదకి ఇంకా దేవుని ఉగ్రత రాలేదు. కానీ ఇశ్రాయేలీయులకి నలభై సంవత్సరాలు మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు. నలభై సంవత్సరాల్లో ఎవ్వరు కూడా మారలేదు. మారకపోతే రావాల్సిన వాడు వచ్చాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ఓత కోత కోసి పారేశారు అంతే. ఈరోజు విజయవాడలో కూడా ఇదే పరిస్థితి. చెప్పాడు, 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 ఏం వినడం లేదు ప్రజలు. వినకపోతే దేవుడు మాట పలికితే ప్రకృతి కలిగిపోయింది, మాట పలికితే భూమి ఆకాశాలు వేరైపోయినాయి. అంత పవర్ఫుల్ కలిగినటువంటి దేవుని ఈరోజు అవమానించి రకరకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? సరే, ఇప్పుడు ఇప్పుడు దాకా ఎన్ని విషయాలు నేర్చుకున్నాం? రెండు విషయాలు నేర్చుకున్నాం. ఆయన పొడిచిన వారు కూడా చూస్తారంట. ఆయన ఎవరు పొడిచారమ్మా? ఎక్కడ పొడిచారు ఆయన్ని? క్రీస్తు శకం, క్రీస్తు శకం ఎప్పుడు ఎప్పుడు పొడిచుంటారు ఆయన్ని? ఎప్పుడు చచ్చిపోయాడు యేసు ప్రభు?
ఏమ్మా, క్రీస్తు శకం ఇరవై ఎనిమిదిలోనో లేకపోతే ముప్పైలోనో చచ్చిపోతాడు ఆయన. పొడి చేశారు ఆయన, అంటే సిలువ వేశారు కదా ఇరవై ఎనిమిదిలో. ఆయన పుట్టి ఆయన ఎన్ని సంవత్సరాలు బతికాడు? ఓకేనా? సరే, అప్పుడు చచ్చిపోయాడు. అప్పుడు చూసిన వాళ్ళు అంటే యేసు ప్రభు పుట్టిన తర్వాత ఇరవై ఏడు సంవత్సరాలు అప్పుడు చచ్చిపోయిన వాళ్ళు, అప్పుడు పొడిచిన వాళ్ళు అందరూ కూడా ఆయన్ని చూస్తారని కొన్ని వచనాలు ఉన్నాయి. అవి ఎట్లా చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఏడు వచనాలు చూద్దాం. ఆయన ఒరిజినల్ ఎవరు అక్కడ కనబడతాడు.
సైనికులలో ఒకడు ఈటెతో ఆయన పక్కన పొడిచెను.
సైనికులలో ఒకడు ఈటతో ఆయన పక్కన పొడిచారు.
వెంటనే రక్తమును
ఆ చాలు. ఏం జరిగింది ఇక్కడ? పొడిచాడా ఆయన? పొడిచాడా? ఖచ్చితంగా పొడిచాడనే దేవుని వాక్యం చూపిస్తా ఉంది. ఇదే మాటని యేసు ప్రభు పుట్టక జరిగే చెప్పాడు కొన్ని మాటలు. యేసు ప్రభు ఆయన భూమి మీదకి దిగి రాక తరికే మానవ రూపిగా చాలా వచనాలు మాట్లాడుతున్నాడు. అవి కూడా ఒకసారి మనం చూద్దాం. కీర్తన గ్రంథము ఇరవై రెండు పదహారు చూడండి. కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పదహారు వచనాన్ని ఒకసారి చూడండి.
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుగూడి
కుక్కలు నన్ను చుట్టుకుని ఉన్నాయి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను ఆ ఏంటంట దావీదు యొక్క అనుభవం చూడండి అక్కడ ఎంత క్లియర్గా రాసినాడు.
గుంపు నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు.
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నాయి, దుర్మార్గులు ఆ గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు.
దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు.
ఓకేనా? ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు అక్కడ. సరే, ఇంకొక మాట కూడా చూద్దాం. జెకర్యా గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనం. జెకర్యా గ్రంథము పన్నెండో అధ్యాయం చివరి అధ్యాయం పదో వచనాన్ని ఒకసారి చూద్దాం. నేను ఏడో వచనాన్ని ముగిస్తాను.
దావీదు సంతతి వారి మీదను,
దావీదు సంతతి వారి మీదను,
యెరూషలేము నివాసుల మీదను
యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందుచు
కరుణ నొందుచు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కృమ్మరింపగా వారు తాము.
ఆ ఆ ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేసే ఆత్మను మీ మీదకే కుమ్మరిస్తాను. ఎక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు? రోమా పత్రికలో మనం చదువుకుంటాం. ఈ రోమా పత్రికలో మనం దేవుని చిత్తం అయితే మళ్ళా మనం దాన్ని తిరిగేయాలనుకుంటున్నాం, మళ్ళా తిరిగేద్దాం దాన్ని. ఎలా విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన అంటే, ఆయన తండ్రి అయిన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని అనేకుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. మనకు విజ్ఞాపన అంటే ఏందో కూడా తెలియదు. ఓకేనా? ఇంతటితో మొదటి మొదటి వచనం అంటే ఏడో వచనంలో మూడు భాగాలు అయిపోయాయి. ఇంకా రెండు భాగాలు.